Hi friends, welcome to Suresh sir classes. Target one twenty days మాత్రమే మన గ్రూప్ టూకి మిగిలి ఉన్నాయి. అంతేకాకుండా జూన్ నైన్త్ రోజు మనకు గ్రూప్ వన్ కూడా జరగబోతుంది. సో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ యూస్ఫుల్ అయ్యేటటువంటి ఒక టాపిక్ చెప్పబోతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో అనేక జాతరలు ఉన్నాయి. అందులో ఒక జాతర కురుమూర్తి జాతర. ఈ కురుమూర్తి జాతర మహబూబ్నగర్ జిల్లా చిన్నచింతకుంట మండలం అమ్మాపూర్ గ్రామంలో జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారికి ఉద్దాలను సమర్పిస్తారు. రేపు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఏంటంటే ఉద్దాలను ఏ జాతరలో సమర్పిస్తారు అంటారు. కురుమూర్తి జాతరలో. ఈ ఉద్దాలంటే అర్థమైంది చెప్పులు. చెప్పులను తయారు చేసేది ఎవరు? మాదిగలు. అంటే తెలంగాణ రాష్ట్రంలో మాదిగలే స్వయంగా వెంకటేశ్వర స్వామికి ఉద్దాలను సమర్పించేది ఎక్కడ అంటే అది కురుమూర్తి జాతరలో. అంతేకాకుండా తూం పూజలు ఏ జాతరలో జరుగుతాయి అంటారు. అసలు ఈ తూం పూజలు అంటే ఏంది? గోదావరి నదీ తీరాన మెస్రం వంశీయులు మరణించినటువంటి వాళ్లకు చేసేటటువంటి ప్రత్యేక పూజలనే మనం తూం పూజలు అంటాం. మనం ఎట్లయితే పెత్రామస్స చేస్తామో, బ్రాహ్మణులు పిండాలు ఎట్లా సమర్పిస్తారో అట్లా మెస్రం వంశీయులు చేసేటటువంటి ప్రత్యేక పూజని తూం పూజలు. గోదావరి నదీ తీరాన తమ పూర్వీకులకు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల్ని తూం పూజలు అంటారు. రేపు ఎగ్జామ్లో వచ్చేటటువంటి క్వశ్చన్, ఏ జాతరకు ముందు తూం పూజలని నిర్వహిస్తారంటాడు? ఏ జాతరకు ముందు? నాగోబా జాతరకు ముందు. అంటే గోండుల్లో మెస్రం వంశీయులు మాత్రమే చేసుకునే జాతర నాగోబా జాతర. ఆ నాగోబా జాతర కంటే ముందు ఈ మెస్రం వంశీయులు జన్నారం అడవుల్లో ప్రవహించేటటువంటి గోదావరి నది నుండి గంగా జలాలను తీసుకొచ్చే ముందు అక్కడ తూం పూజలను నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఏప్రిల్ పదిహేడవ తేదీ నాడు శ్రీరామనవమి జరగబోతుంది. దక్షిణ అయోధ్యగా పిలువబడేటటువంటి ఆలయం భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం. గత పోటీ పరీక్షలో మనకేమడిగిను? భద్రాచల రామాలయానికి శంకరగిరి మాన్యాలను దానం చేసింది ఎవరన్నాడు?
భద్రాచల రామాలయానికి శంకరగిరి మాన్యాలను దానం చేసింది ఎవరంటే కుతుబ్ షాహీల్లో చిట్ట చివరి వాడైనటువంటి అబుల్ హసన్ తానిషా శంకరగిరి మాన్యాలను దానం చేయడం జరిగింది. ఈ ఆలయాన్ని నిర్మించింది ఎవరన్నాడు? ఈ ఆలయాన్ని నిర్మించింది అక్కన్న మాదన్నల మేనలుడైనటువంటి కంచర్ల గోపన్న నిర్మించాడు. ఈ కంచర్ల గోపన్న బిరుదే భక్త రామదాసు. ఈ కంచర్ల గోపన్న రచనలే రామనామావళి, దాశరథి శతకం. గత పోటీ పరీక్షలో మనకేమడిగిండు? భద్రాచల రామాలయాన్ని నిర్మిస్తున్న సమయంలో ఈ ఆలయాన్ని సందర్శించిన సూఫీ సన్యాసి ఎవరున్నాడు? కబీర్ అనే సూఫీ సన్యాసి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పుడున్నటువంటి కబీర్ దేవాలయంలోకి వెళ్తుంటే అక్కడున్నటువంటి కొంతమంది అడ్డగిస్తే దాంతో అబుల్ హసన్ తానిషా ప్రతి శ్రీరామనవమి నాడు రాముల వారి కళ్యాణం గుడి బయటనే ఆరు బయటనే జరగాలని శాసించడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా రాముల వారి కళ్యాణం గుడి అవతలనే జరుగుతుంది. లక్షలాది మంది ఈ జాతరలో పాల్గొంటారు. స్వయంగా ఆనాడు అబుల్ హసన్ తానిషా ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పించడం జరిగింది. ఆ దక్షిణ అయోధ్య అయినటువంటి భద్రాచలానికి ఈరోజు కూడా ప్రభుత్వమే అధికారికంగా ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలను సమర్పిస్తూ వస్తుంది. అదే ఆచారం ఇంకా కొనసాగుతుంది. సో తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జాతరలో ఒక జాతర భద్రాచల శ్రీ సీతారామస్వామి జాతర. ఇక్కడే మనకేమడుగుతాడంటే శివసత్తుల కళ్యాణం ఎప్పుడు జరుగుతుంది అంటాడు. ఈ శివసత్తులు ఎవరు? మన గత పోటీ పరీక్షలు అడిగాను. ఎవరండి శివసత్తులు? వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి భక్తులను ఏమంటామండి మనం? శివసత్తులు అంటాం. ఈ శివసత్తుల కళ్యాణం కూడా శ్రీరామనవమి నాడు వేములవాడలో జరుగుతుంది. సో శివసత్తుల కళ్యాణం ఎక్కడ జరుగుతుంది? వేములవాడలో జరుగుతుంది. ఏ రోజు జరుగుతుంది అంటే అది కూడా శ్రీరామనవమి నాడు వేములవాడలో శివసత్తుల కళ్యాణం అనేది జరుగుతుంది. త్వరలో రాబోతున్నటువంటి శ్రీరామనవమి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి సందర్భంగా టార్గెట్ వన్ ట్వంటీ డేస్లో భాగంగా నాలుగు నెలల వ్యవధితో తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షలు వచ్చిన ప్రీవియస్ క్వశ్చన్స్ ఇవన్నీ కలిపి నాలుగు నెలల వ్యవధితో కేవలం రెండు వందల ఇరవై రెండు రూపాయలకే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మన యాప్లో టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో త్రీ హండ్రెడ్ రూపీస్కే ఉంది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా తెలంగాణ ఉద్యమం ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ లేవు. కేవలం మన యాప్లో తొంభై తొమ్మిది రూపాయలకే తెలంగాణ ఉద్యమం ఇంగ్లీష్ మీడియంలో ఉంది. అంతేకాకుండా ఎక్స్క్లూజివ్లీగా group two test series all subjects కలిపి వన్ ఇయర్ డ్యూరేషన్తో త్రీ హండ్రెడ్ రూపీస్కి ఉంది, అది కూడా తీసుకోండి. ఎవరైతే especially group two T S movement preparation పూర్తి అయిపోయింది అనుకుంటున్నారో వాళ్ళ కోసం తొంభై తొమ్మిది రూపాయలకే తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఆవిర్భావం టెస్ట్ సిరీస్ ఉంది, అది కూడా తీసుకోండి. టైం లేదు, ఎందుకంటే ప్రస్తుతం నేను రాష్ట్రంలో చాలా స్టడీ సర్కిల్స్లో చెప్తున్నాను. విపరీతమైనటువంటి రష్ రష్ పెరిగింది, ఒకప్పుడు ఉన్నట్టు లేదు, కాంపిటీషన్ చాలా పెరిగింది. కాబట్టి నేను నిన్ననే సిరిసిల్ల బీసీ స్టడీ సర్కిల్లో చెప్తే దగ్గర దగ్గర బెంచ్లన్నీ ఫుల్ అయిపోయినాయి వంద మంది. ఇలా నిజామాబాద్లో కానీ సిరిసిల్లలో కానీ ఎక్కడ ఒకటి జగిత్యాలలో కానీ ఎక్కడ పోయినా స్టడీ సర్కిల్స్ కానీ ఎమ్మెల్యే క్యాంపులు కానీ చాలా పెద్ద ఎత్తున స్టూడెంట్స్ వస్తున్నారు. కాబట్టి so don't miss this opportunity. చాలా సంవత్సరాల తర్వాత గ్రూప్ వన్ పడుతుంది, గ్రూప్ టూ పడుతుంది, ఎన్నడూ లేని విధంగా ఫస్ట్ టైం గ్రూప్ త్రీ రాబోతుంది. కాబట్టి so don't miss this opportunity. కష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి, టైం వేస్ట్ చేయకండి, మీ జాబ్ను కొట్టండి, ఉద్యోగాన్ని సం సంపాదించండి. మీ అందరు కూడా ఆ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ I wish all the best, I wish all success. Thank you.